Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి పాలకూర పప్పు. అప్పటి కాలంలో అమ్మమ్మలు నానమ్మలు పాలకూర పప్పు ఇలా సింపుల్గా చేసేవారు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇప్పటి వాళ్ళు పాలకూర పప్పును రకరకాలుగా చేస్తున్నారేమో, కానీ ఒక్కసారి ఇలా పాతకాలం పద్ధతిలో అమ్మమ్మలు నానమ్మలు చేసే స్టైల్లోనే పాలకూర పప్పును చేశారంటే మీ ఇంటిల్ల పాది కడుపు నిండా అన్నం తినాల్సిందే. కమ్మగా పుల్లగా కొంచెం కారం కారంగా ఉండే ఈ పాలకూర పప్పును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పాలకూర పప్పు చేయడం కోసం లేతగా ఉన్న పావు కేజీ పాలకూరని తీసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి సీజర్తో వీలైనంత చిన్నగా ఇలా కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇందులో కందిపప్పు వేయడం అనేది స్కిప్ అయిందండి ఆ పిక్ అనేది. ఇలా రెండు పప్పులు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్లు వేసి శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పాలకూరను పప్పును వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుకు పాలకూరకు సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను నుంచి పదహారు అప్రాక్సిమేట్లీ అలా పదిహేను పదహారు పచ్చిమిర్చిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక రెండు మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఈ పాలకూర పప్పులో మరీ వాటర్ ఎక్కువగా వేయకుండా మనం తీసుకున్న పప్పులో సగం వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. పప్పు ఉడికించేటప్పుడు వాటర్ సగం వరకు మాత్రమే పోసుకోవాలి. అలా అయితేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. చూడండి, వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ పప్పులో రుచికి సరిపడా సాల్ట్ వేసి పప్పు గుత్తుతో మెత్తగా రుద్ది పక్కన పెట్టేయండి. పప్పును మెత్తగా రుద్దుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. తర్వాత కొన్ని కరివేపాకు ఆకులను వేసుకోండి. కరివేపాకు ఆకులు ఎక్కువగా వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసి కలిపేయండి. పాలకూర పప్పులో ఇలా కొద్దిగా శనగపిండి తాలింపులో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్న పాలకూరని ఇందులోకి వేసి తాలింపులో కలిసేలా కలిపేసేయండి. మనము పప్పును ఉడికించే ముందే చింతపండు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ చింతపండు రసాన్ని ఇలా పల్చగా తీసి చింతపండు రసము పప్పులో వేసి ఓసారి కలిపేయండి. ఇలా చింతపండు రసం కలిపిన తర్వాత పప్పు కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అనిపిస్తే మరొక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించండి. టూ త్రీ మినిట్స్ తర్వాత శుభ్రంగా కడిగిన కొత్తిమీరని వేసి మంటను అలాగే సిమ్లో పెట్టుకొని కలుపుతూ మరొక రెండు నిమిషాల పాటు ఉడికించాలి. పాలకూర పప్పులో మరీ వాటర్ ఎక్కువగా వేసి మరీ ఎక్కువసేపు ఉడికించడం కన్నా ఇలా తక్కువ వాటర్ వేసి తక్కువ టైంలో ఉడికిస్తేనే పప్పు బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేయండి. అంతేనండి, కమ్మకమ్మటి పుల్ల పుల్లటి పాలకూర పప్పు రెడీ అయిపోయింది.
ఈ పాలకూర పప్పు జొన్న రొట్టెకి కానీ చపాతీకి కానీ వేడివేడి రైస్కి కానీ చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా అమ్మమ్మ పాలకూర పప్పును ఇలాగే చేసేదండి. ఈ పప్పు చేసిన రోజు మా ఇంట్లో వాళ్ళందరూ డబల్ క్వాంటిటీ తినేవారు. మీరు కూడా ఇదే పద్ధతిలో పాలకూర పప్పును ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంది కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా పాలకూర పప్పును ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.